నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
చాలామంది అడుగుతున్న ఒక సమస్య అండి, అక్క మా బంగారం అనేది తాకట్లో ఉందక్క, ఆ బంగారాన్ని విడిపించుకోలేకపోతున్నాము, చాలా వరకు కూడా డిలే అవుతుంది, అంటే చాలా లేట్ అవుతుందక్క, మే మా చేతుల్లో డబ్బులు కూడా ఉన్నాయి, ఆ బంగారానికి వడ్డీ మటుకే కట్టగలుగుతున్నాం, అసలు మటుకు మా చేతికి రావటం లేదక్క, అంటే బంగారాన్ని మటుకు మేము విడిపించుకోలేకపోతున్నాము, దానికి తగిన పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. అందుకు తగిన పరిహారం ఈరోజు చూద్దామండి. ఇంకా ఈరోజు ఈ పరిహారం చూడడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి, నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. సాధారణంగా అండి ఎవరమైనా సరే ఒక ప్రాబ్లం అని వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం, అంటే అండి మనీ పరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం బంగారాన్ని బంగారం ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఆ బంగారాన్ని తాకట్టు పెట్టైనా సరే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం. అటువంటి సమయంలో మనం అర్జెంటుగా వెళ్ళి పెట్టాలని అనుకున్నప్పుడు తగిన సమయం, ఇది కరెక్ట్ సమయమా కాదా అని కూడా ఒక్కొక్కసారి ఆలోచించలేని పరిస్థితి అనమాట. అందువల్ల ఆ బంగారాన్ని ఎప్పుడైతే కనుక బ్యాంకులో పెడతామో ఆ అది విడిపించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటామండి. కానీ ఒక్కొక్కసారి ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాంటి ఆటంకాలన్నీ కూడా పోయి చక్కగా మనం బంగారాన్ని మన దగ్గరికి మళ్ళీ తొందరగా, ఎంత తొందరగా విడిపించుకోవాలి అని అనుకుంటున్నామో అంతకంటే తొందరగా విడిపించుకోవడానికి మంచి రోజు అండి ఈరోజు. ఆ రోజు ఏంటి అని అంటే ఇవాళ సంకట హర చతుర్ధి అండి. అంటే వినాయకుడికి సంబంధించిన చాలా శక్తివంతమైన రోజండి. అంటే మనకి ఎలాంటి విఘ్నాలు లేకుండా చక్కగా మన బంగారం అనేది ఎలాంటి ఆటంకాలు లేకుండా మన దగ్గరికి తిరిగి రావాలి అని మనం ఆ వినాయకుడిని పూజిస్తూ చేయబోయే ఒక మంచి పరిహారం అండి. ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రిలోపు చేస్తూ ఒక శక్తివంతమైన ఒక మంత్రం కూడా ఉందండి. ఆ మంత్రాన్ని కూడా మనం అనుకుంటే కనుక నిజంగా అక్క పోయినసారి సంకటహర చతుర్థికి మీరు ఇలాగ చెప్పారు, నేను చేశానక్క, నిజంగా చ మా బంగారాన్ని విడిపించుకోవాలని అనుకోవడానికి పెట్టిన డబ్బు అనేది ఖర్చు అయిపోయినా కూడా మళ్ళీ ఆ డబ్బును మేము రెడీ చేసుకోగలిగాము, బంగారాన్ని విడిపించుకోగలిగాము, నాలుగే నాలుగు రోజుల్లో విడిపించుకున్నామక్క అని చెప్పి ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. నిజంగా ఇప్పుడున్న రోజుల్లో బంగారం మళ్ళీ కొనాలి అని అంటే చాలా కష్టం అయిపోతుంది. అలా అందువల్ల ఉన్న బంగారాన్ని అయినా సరే మనం కాపాడుకోవాలి. అందువల్ల అది విడిపించుకోవడానికి ఎలాంటి పరిహారాలైనా సరే మనం చేయడానికి రెడీగా ఉంటామండి. అందువల్ల ఈరోజు చేయగలిగే ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అండి. వినాయకుడి ముందు చేసే ఒక మంచి పరిహారం అండి. అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కనుక నిజంగా వినాయకుడికి శక్తివంతమైన ఒక విషయం ఉందండి. అవి ఏంటి అని అంటే గడ్డి పరకలతో మనం వినాయకుడిని పూజిస్తూ ఉంటాం. అలాంటి గడ్డి పరకలు కనుక మీ దగ్గర ఒక కొంచెం చాలండి, ఒక రెండో మూడో గడ్డి పరకలు మీరు బయట మీ ఇంటి గుమ్మం బయట ఎక్కడైనా సరే గడ్డి పరకలు మొలు మొలుస్తూ ఉంటాయి కదా, వాటిలో ఒక రెండో మూడో గడ్డి పరకలను తీసుకురండి. తీసుకొచ్చి ఒక చిన్న క్లాత్ తీసుకోండి, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఈ మూడు గడ్డి పరకలని, మూడు చిన్న చిన్న గడ్డి పరకలు చాలన్నమాట. ఆ మూడు గడ్డి పరకలు పెట్టండి. వాటితో పాటు మీరు కొంచెం కర్పూరం అండి, పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం ఎందుకంటే మా బంగారం అంటే ఏంటండి, లక్ష్మీ కటాక్షం అనమాట. ఆ తల్లి ఆశీర్వాదం ఉంటేనే మనం బంగారాన్ని విడిపించుకోగలుగుతాం. అందువల్ల ఆ రెడ్ కలర్ క్లాత్లో మీరు కొంచెం ఒక నాలుగు ఐదు గడ్డి పరకలను వేసి, ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి, ఆ తర్వాత కొంచెం అండి మెంతులు అనమాట. మీ దగ్గర ఏదైతే కనుక మెంతులు ఉన్నవాళ్ళు మెంతులు వాడచ్చు, లేదంటే కనుక యాలకులు అయితే యాలకులు ఉన్నా కూడా ఇంకా శ్రేయస్కరం అండి. ఎందువల్లంటే లక్ష్మీ కటాక్షం బంగారానికి కానీ డబ్బుకు సంబంధించిన విషయంలో సువాసన వెదజల్లే వస్తువులలో ఈ పచ్చకర్పూరము యాలకులు చాలా శ్రేయస్కరమైన ఒక విషయం అండి. అందువల్ల మీ దగ్గర ఒక పది యాలకులు ఉన్నా పెట్టండి, లేదంటే కనుక ఒక పది గింజలు మెంతులు ఉన్నా కూడా మీరు పెట్టచ్చు అనమాట. మెంతులకి కూడా నిజంగా చాలా శక్తి ఉందండి, ఆ బంగారాన్ని అబ్జర్వ్ చేసుకునే శక్తి. ఎందువల్లంటే ఈ మెంతులు కూడా నిజంగా బంగారపు కలర్లోనే ఉంటాయి కాబట్టి ఈ మెంతులను కూడా చాలామంది వాడుతూ ఉంటారు. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టచ్చు అనమాట. అలా పెట్టి క్లాత్లో పెట్టిన తర్వాత ఈ మూడు వస్తువులని మీరు ఒక బంగారం పెట్టినప్పుడు మీ దగ్గర మీకు ఒక స్లిప్ ఇస్తారు కదా, అంటే ఒక కార్డు లాంటిదో ఏదైనా సరే వాళ్ళు ఇచ్చిన బిల్లు ఉంటుంది కదా, ఆ బిల్లును కూడా ఈ పేపర్లో అంటే ఈ మూటలో పెట్టండి ఫ్రెండ్స్. పెట్టేసి ఆ మూటని కట్టి ఈరోజు వినాయకుడి దగ్గర అంటే మీ పూజ గదిలో పెట్టండి. పెట్టేసి చక్కగా ఈరోజు రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఉంచేసి మీరు పెట్టే పెట్టేటప్పుడు ఇప్పుడు అనుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం ఉందండి. ఆ మంత్రం ఏంటి అని అంటే స్వర్ణ గణపతి వస్య వస్య స్వాహ.
ఓం.
అంటే స్వర్ణ గణపతి అండి. గణపతి దేవుళ్ళలో దేవుళ్ళలోనే నిజంగా ఎన్నో రకాల దేవుళ్ళు ఉన్నారండి. వాళ్ళలో మనం ఈరోజు కనుక ఈ సంకష్టహర చతుర్థి రోజున స్వర్ణ గణపతి దేవుణ్ణి పూజిస్తూ ఆయనకి ముందు కనుక ఈ పరిహారాన్ని చేస్తే నిజంగా మన బంగారం అనేది మన దగ్గరికి త్వరలోనే అతి త్వరలోనే తిరిగి రావడానికి మంచి అవకాశం అండి. ఆ తర్వాత ఎన్ని రోజులు ఈ మూట అలాగే ఉంచాలక్క దేవుడి రూములో అని అంటే కనుక మీరు మూడు రోజులండి. ఈ రోజు పెడుతున్నారనుకోండి, ఇవాళ రేపు ఉంచేసి మూడో రోజున మీరు దేవుడి దగ్గర ఒక చిన్న దీపారాధన చేసేసి ఆ తర్వాత మీరు దాంట్లో పెట్టిన మీ బిల్లు ఉంటుంది కదా, బంగారపు బంగారం కోసం పెట్టిన బిల్లు, ఆ బిల్లుని తీసి మీరు జాగ్రత్తగా పెట్టుకోవచ్చండి. ఇంకా అందులో పెట్టిన గడ్డి పరకలు కానీ పచ్చకర్పూరం అయితే కరిగిపోతుంది. మీరు యాలకులు కానీ మెంతులు కానీ వేసినా అవి మీరు ఏదైనా సరే చెట్లలో పడేయచ్చు. ఆ రెడ్ క్లాత్ అనేది మీరు మా వాష్ చేసేసి ఉంచుకోవచ్చండి. మీరు మళ్ళీ ఏదైనా పరిహారం చేసేటప్పుడు మీకు ఉపయోగపడుతుంది. ఇంకా చాలామంది అండి, అక్క మేము బయట హాస్టల్లో ఉంటున్నాము, వేరే ఆఫీస్లో ఉన్నాము, మేము చేయడానికి కుదరలేదు, ఈ పరిహారం చేయలే చేయలేనప్పుడు ఏం చేయాలక్క అని అనుకున్నారనుకోండి, మీరు నిజంగా ఈ దేవుణ్ణి తలుచుకొని ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని అయినా సరే ఓం స్వర్ణ గణపతి వస్య వస్య స్వాహ అనే ఈ మంత్రాన్ని మటుకు మీరు మనసులో అయినా సరే మీరు నూట ఎనిమిది సార్లు అనుకోవడానికి ప్రయత్నించండి. నిజంగా మీ స్వర్ణం అనేది మీ దగ్గరికి తిరిగి రావడం ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.